అది. హ్మ్.
సింగపూర్ వాడు మన దగ్గర ఏం పెట్టుబడి పెట్టడండి, మనం వెళ్ళి అక్కడ పెట్టుబడి పెడతాం,
హ్మ్. హ్మ్.
మనం అక్కడ పెట్టుబడి పెడతాం,
అవును. హ్మ్.
మనం వెనకాల వెళ్ళేవాళ్ళు అక్కడ ఏదో పెట్టుబడి పెడతారు. వాస్తవంగా పెట్టుబడి పెట్టడానికి అక్కడ ఉండేటటువంటి రూల్స్ని కొంత లిబరల్గా ఇస్తారు మనకు ఉండే ఈ ర్యాపోల వల్ల.
హ్మ్. హ్మ్.
రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఎప్పుడన్నా విదేశీ పర్యటనకు వెళ్ళారంటే వాళ్ళ ద్వారా మన రాష్ట్రాలకు వచ్చే ప్రయోజనం ఇరవై శాతం.
హ్మ్.
వాళ్ళ వెనక వెళ్ళే పారిశ్రామికవేత్తలు ఈ విఐపి ట్రీట్మెంట్ ద్వారా అక్కడ తొందరగా ఇన్వెస్ట్ చేయగలుగుతారు.
హ్మ్.
ఇది గుర్తుపెట్టుకోవాలి. ఏ రాష్ట్రందైనా సరే, కేంద్రాన్ని అట్ట ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈవెన్ కేంద్రం దాంట్లో కూడా ఇప్పుడు అయ్యే పెరిగినాయి.
హ్మ్.
ఇప్పుడు బా బడా పారిశ్రామికవేత్తలు వెళ్తున్నారు.
హ్మ్.
మోడీ వచ్చాక ఆపాడు. ఇదివరకు మన్మోహన్ సింగ్ వెళ్ళేటప్పుడు పారిశ్రామికవేత్తలు వెళ్తుండేవాడు.
హ్మ్. హ్మ్.
వెళ్ళి ఈ పారిశ్రామికవేత్తను అక్కడ అధ్యక్షుడికి పరిచయం చేస్తాడు.
హ్మ్.
పరిచయం చేస్తే అధ్యక్షుడు, నేను ఇక్కడ మీ దేశంలో ఇంత పెట్టుబడి పెడుతున్నాను, ఓకే నీకేం కావాలో తీసుకోపో.
హ్మ్.
అది జాతీయ స్థాయిలో ఇదివరకు ఉండేది, అవి రాష్ట్రాల స్థాయికి తెచ్చేశారు ఇప్పుడు.
హ్మ్. అవును. హ్మ్.
ఆ టైపులో చేసుకొస్తున్నారు.
హ్మ్. ఫైనల్ గా మొన్న అన్ని రోజుల పర్యటన, ఆ సమయంలో పత్రికలు చేసిన హడావడి, కంపెనీలు వచ్చేస్తున్నాయి, ఇరవై ఆరు పరిశ్రమలతో కూర్చున్నారు, ఎంఓయూలు కుదిరిపోతున్నాయి, ఇంక రేపో మాపో, ఈ ఈ హడావడి.